గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు గ్రోసు సుబ్బారావు సహకారంతో 10వ తరగతి ఇంటర్లలో ప్రతిభ చూపిన విద్యార్థులకు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల్లో పోటీతత్వాన్ని ప్రోత్సహిస్తున్న సంఘ సభ్యులకు అభినందనలు తెలిపారు. గ్రోసు గోపాలయ్య తదనంతరం ఆయన కుమారుడు సుబ్బారావు అసోసియేషన్ తరపున మంచి సేవలు అందిస్తున్నారని చెప్పారు. తనకు చదువు అంటే ఎంతో ఇష్టమని, అందుకే పేద పిల్లల కోసం ప్రత్యేకంగా స్కూల్ ఏర్పాటు చేశామన్నారు. గాండ్ల కులస్తుల అభివృద్ధికి సీఎం చంద్రబాబు, నారా లోకేష్ కట్టుబడి ఉన్నారన్నారు. గాండ్ల తెలికుల కులాల యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా MSME కింద పరిశ్రమల ఏర్పాటుకు ప్రయత్నిస్తామన్నారు. అనంతరం డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడారు.
ఈ సమావేశానికి విచ్చేసి నెల్లూరు జిల్లా గౌరవాధ్యక్షులు.
మనం కులం తరపున బాగా చేస్తాం. అట్లాగే గవర్నమెంట్ తరపున ఏమైనా రావాల్సి ఉన్నా, ఏమైనా సాయం చేయాల్సి ఉన్నా కూడా దాన్ని కృషి చేస్తున్నాం. ఇప్పటి వరకు మన కుల వృత్తి గురించి మీకు ఎవరికైనా తెలుసా? మనం ఏం చేస్తాం? మనం గానుగేస్తాం, గానుగేసి నూనె తీస్తాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మన కులం అనేది ముఖ్యం. మనం ఏం చేస్తాం, మన వృత్తి ఏందని చెప్పుకోవాలి. ఇంకా గర్వంగా చెప్పుకోవాలంటే మన కులస్తుడు ప్రధానమంత్రి మోడీ గారు మన కులస్తుడే. గౌరవంగా చెప్పుకోండి, ఎక్కడ బాధపడాల్సిన పని లేదు. మనం ఏం తక్కువ వాళ్ళం కాదు. దయచేసి వెనకబడి ఉన్నాం అంతే, తక్కువ కాదు, వెనకబడి ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ ముందు విద్యార్థులకు ఏం చదవాలనుకుంటున్నారు, ఏం చదివించాలనుకుంటున్నారు చూసి చదివించండి. వాళ్ళ మీద దయచేసి బలవంతంగా రుద్దొద్దు. వాళ్ళేమో డాక్టర్ చేయాలంటే మీరు ఇంజనీరు, లేదు వాడు ఇంజనీర్ చేయాలంటే మీరు డాక్టర్, అది మటుకు దయచేసి చేయొద్దు. ఎందుకనంటే వాళ్ళకి ఆశలు ఉంటాయి కాబట్టి కనుక్కోండి క్షుణ్ణంగా, పెడదాన్ని పట్టించొద్దు. ఒకవేళ చదువుకోలేదంటే ఏదో ఒక పనిలో పెట్టండి. దయచేసి వీధుల్లో తిప్పొద్దు పిల్లల్ని, ఏదో ఒక పని మీద పెట్టండి. అంతేగాని నేను ఈరోజు ఇంజనీరింగ్ చేశాను, నాకు సరిపోయే జాబ్ రావాలంటే కష్టం. ఏదో ఒక వృత్తి, కుల వృత్తి, ఏదో ఒక పనిలో కన్నా నైపుణ్యం నేర్చుకుంటే బాగా మంచిగా ఉంటాం మనం. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఖాళీగా తిరగొద్దు, తిప్పొద్దు. తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఎంతవరకు చదివితే చదివించుకోండి, వ్యాపారం చేస్తారంటే చేయించండి, లేదు ఉద్యోగం చేస్తారంటే వాళ్ళ అదృష్టం ఉద్యోగం వస్తే ఉద్యోగం చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కరు విద్యార్థులకు చెప్పేది ఏంటంటే, మనం చాలా జాగ్రత్తగా చదువుకుంటే ఫ్యూచర్లో మన భవిష్యత్తు చాలా బాగుంటుంది.
గాండ్ల తెలికల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లా విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఒక మంచి కార్యక్రమం, ఒక అద్భుతమైన కార్యక్రమం. ఎవరైతే తమ కులంలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నగదు పురస్కారం ఇచ్చి వారిని ప్రోత్సహించాలా, వారిని ఆదర్శంగా తీసుకొని తదుపరి చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా మేము కూడా బాగా చదివి మేము కూడా పురస్కారాలు అందుకోవాలా, మేము కూడా 10 మందిలో అభినందించబడాలని ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలు సుబ్బారావు అన్న గారికి, వారి కుల సంఘ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లలు ఇందాకే సుబ్బారావు అని చెప్పినట్టు, పెద్దలు హరగోపాల్ అని చెప్పినట్టు బాగా చదువుకోండి. ఇదే కీలకమైన దశ, విద్యార్థి దశ. 10 నుంచి డిగ్రీ వరకు ఈ 6 సంవత్సరాలు మీ జీవితంలో కష్టపడితే శేష జీవితం అంతా మిగతా 70 సంవత్సరాలు మీరు సంతోషంగా ఉండొచ్చు. ఈ 6 సంవత్సరాలు కష్టపడి తల్లిదండ్రులు చెప్పినట్టు, అధ్యాపకులు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు చదువుకొని మంచి స్థితికి రావాలని, సమాజంలో మంచి పౌరులుగా మీరందరూ ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ఈ కుల పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్టూడెంట్స్ ఫంక్షన్కి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం చాలా సంతోషం. చదువుకునే వాళ్ళంటే అందులో మెరిట్ స్టూడెంట్స్, నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తా మామూలుగా చదువుకి. పేద పిల్లలకి ఒక స్కూల్ కూడా రన్ చేస్తున్నాం, అక్కడ కూడా మెయిన్ వాళ్ళకు కూడా నేను చెప్పేది బాగా చదువుకొని మీ భవిష్యత్ మీ చేతుల్లో ఉంది. ఈరోజు ఇక్కడ సుబ్బారావు గారు ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని గాండ్ల కులం అనేది మనసులో పెట్టుకొని మీ అందరినీ కూడా స్టేట్ అధ్యక్షుడని కూడా ఇప్పుడే తెలిసింది, నేను జిల్లా అనుకున్నా కానీ స్టేట్ అధ్యక్షుడంట. ఇటువంటి మంచి కార్యక్రమానికి నన్ను పిలవడం చాలా సంతోషం. ఎందుకంటే చెప్పాను కదా, చదువు అంటే నాకు అంత ఇంట్రెస్ట్. చదువుకునే వాళ్ళంటే మనం ఎంకరేజ్ చేయాలి. ఈ ప్రోగ్రామ్ ఈరోజు మెరిట్ స్టూడెంట్స్ కి అవార్డ్స్ ఇచ్చాడు. అవార్డ్స్ కూడా క్యాష్ రూపంలో కూడా ఇచ్చారు. అంటే కాంపిటేటివ్ నేచర్ క్రియేట్ చేయడం, మీ కులస్తులకు కూడా మనం బాగా చదువుకుంటే మనకు ఒక వ్యక్తి ఉన్నాడు, ఈ వ్యక్తి మన కులాన్ని భుజం మీద మోస్తున్నాడు, సో మనం కూడా కష్టపడి చదవాలనే ఒక కాంపిటేటివ్ నేచర్ క్రియేట్ అవుద్ది. అంటే ఒకరికి రావచ్చు, ఇంకొకరికి రాలేదనుకోండి, బాధపడకూడదు. కాంపిటేటివ్ నేచర్ అనేది క్రియేట్ అయ్యేది కూడా ఇటువంటి కార్యక్రమాలతోటి. ఇంకా మనం బాగా చదివితే ఈరోజు సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి మనం కూడా రేపు ఫస్ట్ తెచ్చుకోవాలా అనేది వాళ్ళకి కలగదు. అందులో ఒక గ్యాదరింగ్ కులస్తులందరినీ అందరి ముందు మీకు ఈ మెరిట్ అవార్డ్స్ ఇవ్వడం మంచి కార్యక్రమం. ఈరోజు దేశంలోనే దాదాపు 18 కోట్ల మీ కులస్తులు ఉండారు. ఇప్పుడే నేను చెప్తున్నా, పార్లమెంట్లో కూడా ఏదన్నా మనం రేస్ చేసి MSME industries ఏదన్నా పెట్టగలిగేది అంటే ఈ కులానికి మనం ఏదన్నా చేయగలిగితే దీన్ని పార్లమెంట్లో రేస్ చేసి, అంటే నంబర్ ఎక్కువ, 18 కోట్లు అంటే పెద్ద నంబరు. ఈ నంబర్కి ఈ కులానికి కూడా మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే దేశంలో ప్రతి దగ్గర ఉన్నారు. సో మనము ఈ MSMEs మన జిల్లానే తీసుకుందాం. మన జిల్లాలో కూడా MSME industries ఏదన్నా చిన్న ఇండస్ట్రీసు మీ కులానికి వచ్చేటట్టుగా ఏదన్నా నేను నా సైడ్ నుంచి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే MSMEsలో లోన్లు దొరుకుతాయి, లోన్లు చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు ఎవరైనా. అందులో ఈరోజు మీకు నేను ఇప్పుడే ప్రభాకర్ గారు 85 సంవత్సరాలు వయసు అయినా కులం మీద ఉండే ఇంట్రెస్ట్ ఈరోజు ఇక్కడికి వచ్చి అడ్వైజర్గా ఉండాలని తెలిసింది, ఇప్పుడే ఇక్కడే తెలుసుకున్నా. అది కూడా స్టేట్ అడ్వైజర్గా కూడా ఉండాడు. సో ఇటువంటి వ్యక్తులు మీకు మీ కులానికే ఇటువంటి వ్యక్తులు ఉండడం కూడా చాలా సంతోషం, మీ అందరికి కూడా చాలా మంచిది. ఏదన్నా మీ సమస్యలున్నా ఇటువంటి పెద్ద మనిషికి మీరు తీసుకుపోయి ముందు పెడితే దానికి ఏదన్నా ఆయన చేయగలిగింది, లేదంటే ఆయన తరఫున మా బోటోళ్ళ దగ్గరికి తీసుకురావడం, లేకపోతే సుబ్బారావు ద్వారా తీసుకురావడం. అటువంటిది ఇంత ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మీ అందరికి కూడా నేను చెప్తున్నా, ఏదన్నా సమస్య ఉన్నప్పుడు మీరు పెద్ద మనిషి మీకున్నారు, ఆ కులం మీద అంత ఇంట్రెస్ట్, అతని దగ్గరికి తీసిపోండి మీ సమస్యలు. అతను ఏం చేయాలా, దాన్ని ముందుకెట్ట తీసిపోవాలని కూడా ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసిపోయేదానికి ప్రయత్నం చేస్తాడు. త్రూ సుబ్బారావు కానీ నా ద్వారా కానీ ఖచ్చితంగా నేను కూడా నాకు ఇంట్రెస్ట్ ప్రతిదీ కూడా ఎవరైనా బాగుపడుతున్నారు, మనం బాగు చేయగలుగుతాము అంటే నా పర్సనల్ ఇంట్రెస్ట్ అది. సో నేను చెప్పేది ఒకటే, ఇటువంటి కార్యక్రమానికి నన్ను పిలవడం ఎంత సంతోషంగా ఉందంటే చూసి పిల్లల్ని చూసి ఇక్కడ సుబ్బారావు గారికి మళ్ళీ మళ్ళీ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ గోపాలయ్య గారు ఉన్నప్పుడు నాకు వయసులో తేడా ఉన్నా మా ఇద్దరికి మంచి సంబంధం ఉండేది. నేను ఇప్పుడే చెప్తున్నా, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టించాను. కట్టించి ప్రతి మా ఫాదర్ యానివర్సరీకి ఆ నెల ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ని, అది సుబ్బారావు నోటీసులో ఉందో లేదో కూడా తెలీదు, నేను ఒక నెల నడిపేది దాన్ని. ఆ తర్వాత పెద్ద ఆయన పోయిన తర్వాత నా దగ్గరికి ఎవరు కూడా వచ్చింది లేదు. ఆ సబ్జెక్ట్ కూడా ఇప్పుడే గుర్తు చేశాను. ఇట్లా మీ ఫాదర్ ఉన్నప్పుడు ప్రతి మార్చి నెల ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ నేను చూస్తుండా, తీసుకుపోయి చూపించున్నాడు. బ్రహ్మాండమైన బ్రేక్ఫాస్ట్. ఒకరోజు మీరు టిఫిన్ చేయాలి ఈడ అని చెప్పి నాకు బాగా గుర్తు మీ ఫాదర్ పోతే మురళీకృష్ణలో ఉండే ఏ టిఫిన్ ఇక్కడ పెడుతున్నారో మంచి ఇడ్లీ నాకు బాగా గుర్తు. పెద్ద ఆయన తీసుకుపోయి మీరు టిఫిన్ చేయండి ఇక్కడ, మీరు ఏం పెడుతున్నారో మీరు ఒకసారి చూడాలని. నాకు ఇప్పుడు నాతోటే వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉండారేమో తెలియదు కానీ సో అప్పుడు పోయి ఆ రోజు టిఫిన్ కూడా చేసాం. మంచి బ్రేక్ఫాస్ట్ ప్రతి ఒక్కరికి, నూనె కాడి నుంచి నాకు గుర్తు అది కూడా ప్రతిదీ సప్లై చేస్తున్నది. వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా మంచి ఫ్యామిలీస్ వాళ్ళు, ఇప్పుడు ఎవరున్నారో తెలియదు, ఆ రోజు నేను పోయిన రోజు సంగతి. మంచి ఫ్యామిలీస్ వాళ్ళు, వాళ్ళు వచ్చి అక్కడ చేరి మంచి వసతులతోటే పొద్దున్నే సుప్రభాతంతో స్టార్ట్ చేసేది నాకు గుర్తున్న వరకు. సో అవన్నీ గుర్తుకొస్తాయి. గోపాలయ్య గారు చేసే మంచి పనులు చేసి ఈరోజు సుబ్బారావు గారు దాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఇన్వాల్వ్ అయ్యేది పెద్ద ఆయన, చాలా ఇన్వాల్వ్ అయ్యేది ప్రతి దాంట్లో. ఏది తీసుకున్నా మనసు పెట్టి చేసేది. సుబ్బారావు గారికి కూడా అది ఉంది, తీసుకున్నా అంటే మనసు పెట్టి చేస్తాడు, బట్ తీసుకోవాలా అది సమస్య. ఆయనకి టైం దొరకాలా, తీసుకున్నా బాధ్యతలు తీసుకున్నా అంటే ఖచ్చితంగా సుబ్బారావు కూడా ఖచ్చితంగా చేస్తాడు, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే పెద్ద మనిషి, ఒక మాట మీద ఉండే వ్యక్తి. ముందు నుంచి చూస్తున్నా ఒక మాట అంటే ఒక మాట, చాలా పెద్ద మనిషి కూడా. సో మీ అందరి ముందు ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రావడం చాలా సంతోషం. ఆ పిల్లలందరి తల్లిదండ్రులు కూడా చెప్తున్నా, స్కూల్లో చదువుకొని రావడమే కాదు, మీరందరూ కూడా ఇంట్రెస్ట్ తీసుకొని తల్లిదండ్రులు చదివించండి. మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి పిల్లలతో, డెఫినెట్గా వాళ్ళు బ్రహ్మాండంగా పైకి పోతారు. చదువుకుంటే ఈరోజు ముందుకు పోయేదానికి చాలా మార్గాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం, ధన్యవాదాలు. ఈరోజు మీ అందరి ముందు నేను రావడం చాలా సంతోషం. గాండ్ల తెలుకుల సంఘాల మెరిట్ అవార్డ్స్ విద్యార్థులకి మెరిట్ అవార్డ్స్ ఫంక్షన్కి నన్ను పిలవడం, ఈరోజు రావడం చాలా సంతోషం. పిల్లల్ని ఎంకరేజ్ చేయడం ఈ మెరిట్ అవార్డ్స్ అంటే. ఈ కులంలో సుబ్బారావు గారు రాష్ట్ర అధ్యక్షుడు. సుబ్బారావు గారు అంటే గోపాలయ్య కొడుకు. చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ సంఘం అధ్యక్షుడిగా జిల్లాలో శ్రద్ధ తీసుకొని స్టూడెంట్స్ని, మెరిట్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి ఈ మెరిట్ అవార్డ్స్, దీంట్లో క్యాష్ అవార్డ్స్ కూడా ఇచ్చారు. మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే కులస్తుల్ని ఎంకరేజ్ చేయడం, దీనివల్ల కులంలో కూడా కాంపిటీషన్ క్రియేట్ అవుద్ది. స్టూడెంట్స్ మనం కూడా బాగా చదువుకుంటే మనకి ఈ మెరిట్ అవార్డు, క్యాష్ అవార్డు కానీ ఇంకోటి కానీ మనకి దక్కద్ది అని ఈ కాంపిటేటివ్నెస్ క్రియేట్ చేశారు. అది చేయాలి కూడా. స్టూడెంట్స్ కూడా ఈరోజు 2, 3 వచ్చిన వాళ్ళు కూడా మనం 3 వచ్చామో 4 వచ్చామో 5 వచ్చామో అని కాకుండా మనం ఫస్ట్ రావాలా అని శ్రద్ధతో చదువు కూడా ముందుకు పోతారు. సో ఇది మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, ప్రతి ఒక్కరూ మనం కూడా మనం ఎవరెవరు ఇటువంటి స్టూడెంట్స్కి, మెరిట్ స్టూడెంట్స్కి సహాయం చేయగలుగుతామో మనందరం కూడా చేయాలని.
నా పేరు గ్రోసు సుబ్బారావు, అఖిల గాండ్ల తెలుగు సంక్షేమ సంఘం రాష్ట్ర మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు 10th class intermediate విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలు ఇచ్చాం. దానికి ముఖ్య అతిథిగా మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి గారిని పిలిచాం. ఆయన చాలా సంతోషించారు, అందరికీ ప్రైజులు ఇచ్చారు, బాగా చదువుకోవాలని సందేశం ఇచ్చారు. మా కోరిక కూడా అదే. ముఖ్యంగా మా కులంలో విద్యకి వైద్యానికి మేము సాయం చేస్తున్నాం, ప్రోత్సాహం ఇస్తున్నాం ప్రతిభా విద్యార్థులకి. అదేవిధంగా మేము ముఖ్యమంత్రిని కోరేది ఏంటంటే, మా కుల వృత్తి గానుగ, అంటే గానుగలో పప్పు వేసి నూనె తీసేవాళ్ళం మేము. మాది వెనకబడి ఉన్న కులం మాది. దయచేసి దానికి సబ్సిడీతో కూడిన మిషన్లు, సబ్సిడీతో కూడిన విద్యుత్తు ఇస్తే మా కులం ఎంతో డెవలప్ అవుతుంది. దయచేసి మా కులస్తులచే గుర్తించబడిన గానుగులకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు వివిధ కులాల వాళ్ళు నూనె తీసేది చేస్తున్నారు. దయచేసి మా కులవృత్తి మీద గౌరవంతో మీరు మా కులస్తులచే మీరు కుప్పంలో మా కులస్తులచే మీకు అనుబంధం ఉంది కాబట్టి దయచేసి మా కులాన్ని ఇంప్రూవ్మెంట్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత రాజధానిలో 1 ఎకరా, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక హాఫ్ ఎకర్ ఇస్తే మా కుల భవనంలో కట్టుకుంటాం. దయచేసి ముఖ్యమంత్రి గారిని కోరుకునేది ఏంటంటే మా కులాన్ని కొంచెం దయచూపండి, కార్పొరేషన్ పదవులు ఇవ్వండి. ముఖ్యంగా మా కులానికి మీరు చేస్తామని మాటిచ్చున్నారు ఎలక్షన్స్ ముందు. దయచేసి మా కోరికను మన్నించి ఈ మా న్యాయపరమైన కోరికను తీర్చవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.